Hi, welcome to our channel. Please subscribe to our channel and support to our channel. ఈ వీడియో వచ్చేసరికి మనకు తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర ఉన్న జగ్గంపేట గ్రామస్తులు పంపించారు. డైరీ నేమ్ వచ్చేసి వీరాంజనేయ డైరీ ఫాము. మూడు పూటలు పాలు చూసుకొని తీసుకెళ్ళచ్చు. ట్రాన్స్పోర్ట్ మా వెహికల్ ఉన్నాయి. డీజిల్ పోయించుకుంటే చాలు. తీసుకున్న గేదెకి ఇరవై రోజుల గ్యారంటీ ఉన్నది ఉంటుంది. ఉండటానికి రూమ్స్ అవి కూడా అరేంజ్ చేస్తాము. మూడు వందల అరవై రోజులు అమ్మకానికి ఉంటాయి. ప్యూర్ ముర్రా గ్రేటెడ్ ముర్రా గేదెలు రోజుకు పది లీటర్ల నుండి పద్దెనిమిది పద్దెనిమిది లీటర్ల వరకు పాలు ఇచ్చే గేదెలు ఉంటాయి. ధర తొంభై వేల నుండి లక్ష నలభై వేల వరకు ఉంటుంది. రేటు మాట్లాడుకోవచ్చు, ఫిక్స్ రేటు కాదు, ఎంచుకున్న గేదెను బట్టి రేటు ఉంటుంది. రైతులకు విజ్ఞప్తి ఏంటంటే వచ్చేటప్పుడు ఒకసారి వీడియో కాల్ చూసి రావచ్చు. రేట్ అనేది ఫిక్స్ రేటు కాదంటారు. మళ్ళీ ఒకసారి చెప్తున్నా వినండి. ఈ వీడియో వచ్చేసరికి మనకు తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర జగ్గంపేట గ్రామస్తులు పంపించారు. డైరీ నేమ్ వచ్చేసి వీరాంజనేయ డైరీ ఫామ్. వీళ్ళ దగ్గర ప్యూర్ ముర్రా గ్రేటెడ్ ముర్రా గేదెలు రోజుకు పది లీటర్ల నుంచి పద్దెనిమిది పద్దెనిమిది లీటర్ల వరకు పాలు ఇచ్చే గేదెలు ఉంటాయి. ఆ అమౌంట్ వచ్చేసరికి తొంభై వేల నుంచి లక్ష నలభై వేల వరకు ఉంటుంది.